అనారోగ్యానికి గురైన మాజీ మంత్రి వైసీపీ పొలిటికల్ అడ్వైజర్ కమిటీ సభ్యులు ముద్రగడ పద్మనాభం ఆరోగ్యం కుదుటపడి ఇంటికి రావాలని మాజీ సర్పంచ్ పెంటకొట నాగబాబు ఆధ్వర్యంలో శ్రీ నూకాలమ్మ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు ఈ సందర్భంగా ముద్రగడ సతీమణి పద్మావతి శ్రీ నూకాలమ్మ అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కొబ్బరికాయలు కొట్టి కార్యక్రమాన్ని ప్రారంభించారు అనంతరం వెయ్య నూట పదహారు కొబ్బరికాయలు ముద్రగడ అభిమానుల చేతుల మీదుగా కొట్టారు ఈ సందర్భంగా పెంటుకోటి నాగబాబు మాట్లాడుతూ ముద్రగడ ఆరోగ్యం నిలకడగా ఉందని ముద్రగడ అభిమానులు ఎవరూ అధైర్యపడవద్దని త్వరలోనే సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి చేరుకుంటారని తెలిపారు అలాగే కిల్లంపూడిలో వేంచేసి ఉన్న శ్రీ కన్యక పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో శ్రీ వనదుర్గాదేవి అమ్మవారి ఆలయంలో చిల్లంగి చింతల తోటలో ఉన్న శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారి ఆలయంలో ముద్రగడ అభిమానులు ఆయన ఆరోగ్యం కుదుట పడాలని ప్రత్యేక పూజలు చేశారు ఈ కార్యక్రమంలో కిర్లంపూడి చిల్లంగి జగపతి నగరం గ్రామాల్లో ఉన్న ముద్రగడ అభిమానులు పాల్గొన్నారు வேற حاجه குட்டிடா కంకణం కట్టుకొని ముద్దగడ పద్మనాభ గారికి వైద్యం చేయడం జరిగింది అలాగే ముద్దగడ పద్మనాభం గారు నుంచి నిన్న ఉదయం ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు నూకలమ్మ గారి ఆశీస్సులతో గ్రామ ప్రజలు మరి ముఖ్యంగా పత్తిపాటి కాన్సించి ప్రజలందరూ కూడా పతి రామాలయంలోని ప్రతి గుళ్ళోని కూడా ఆయన మీద అభిషేకాలు చేస్తూ కుంకుమ పూజలు చేస్తూ ముద్రగాడ పద్మనాభ గారు ఆరోగ్యంగా పోవాలి అయినా మళ్ళీ తిరిగి కోలుకొని మా అందరిలోనే తిరగాలి అలాంటి భగవంతుని మళ్ళీ మనం చూడలేము అన్న ఒక మంచి ఉద్దేశంతో ప్రజల ఆశీస్సులతో అమ్మవారి ఆశీస్సులతో పద్మనాభం గారు మళ్ళీ హైదరాబాద్ నుంచి కోలుకొని మళ్ళీ కెల్లంపూడి రావాలని చెప్పి ప్రజలందరూ కూడా పతి రామాలయంలోనే ఆయన పేరు మీద పూజ చేయడం అమ్మవారి ఆశీస్సుల దగ్గర వల్ల ముద్రగారి పద్మనాభం గారి ఆరోగ్యం చాలా బాగుంది ఆయన పూర్తిగా కోలుకున్నారు రూముంగ్స్ ఇప్పేయడం కూడా జరిగింది ప్రజలందరి దగ్గర మళ్ళీ కూడా ముద్రగాడి పద్మనాభ గారు త్వరలోనే అందరినీ కలుస్తారు దయించి ఎవరు హైదరాబాద్ వెళ్ళొద్దు అయినా నాలుగైదు రోజుల్లో స్వగ్రామం కెల్లంపూడి వస్తారు ప్రజలందరికీ కూడా ఆ రోజు అందరూ కూడా మనం అందరూ ముద్రగాడి పద్మనాభ గారిని కలుద్దాం ఎవరు నిరుత్సాహపడద్దు మంచి ఆరోగ్యంతో మంచి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో నాలుగైదు రోజులు హైదరాబాద్లో ఈ నోకాలమ్మ ముద్రగాడి పద్మాయి ఆ అమ్మవారి ఆశీస్సులు మీ ప్రజలందరూ దీవెనలతో ముద్రగడ పద్మనామ గారు మళ్ళీ మన వచ్చి మనందరికీ కూడా మనందరితో పాటు కలిసి టీలు టిఫిన్లు మనందరూ కలిసి ముద్రా పద్నామగారితో చేస్తామని ఆ రోజు కూడా త్వరలోనే నాలుగైదు రోజులు జరుగుతాయని చెప్పేసి ఈ నూకాలమ్మవారికి పదకొండు వందల పదహారు కొబ్బరికాయలు కొట్టడం అలాగే చెల్లింగులో అమ్మవారి గుడిలో యాభై కేజీలు కుంకుమతో కుంకుమ పూజ జ మన ఊళ్ళు చివర వనదుర్గమ్మ గుడిలో పూజ అలాగే మన సాగుకారులు వైష్ణవాద గుడిలో అక్కడ కూడా ఇలా అభిషేకం చేస్తూ ఉన్నారు అలాగే కెల్లంపూడి చెల్లెని చెప్తా ప్రతి రామాలయంలో పొద్దున్నే ప్రతి ఒక్కరు కూడా కోపరికాయలు కొట్టి ముద్రగారి పద్మనాభం గారు ఆరోగ్యం బాగోవాలి చెప్పి అందరూ కూడా కోరుకోవడం జరిగింది ఆ ప్రజల ఆశీస్సులు ఉన్నంత కాలం ముద్రగారి పద్మనాభం చిరంజీవిగానే ఉంటారని చెప్పి ఈ మీడియా మేము తెలియజేస్తా ఉన్నాం ఎవరు కూడా ఆదాయపడవద్దు మనకు ముద్రగడ పద్మనాభం గారు మన ఎన్నంటే ఉంటారు ముద్రగడ పద్నాం గారు అంటే మనం అందరం ఉందాం ఆయన త్వరలోనే వస్తారు ముద్రగడ పద్నాం గారిని కలుద్దాం అని చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఐదు రోజులు టైం ఇస్తే ముద్రగడ పద్నాం గారు పూర్తి ఆరోగ్యంతో పూర్తి ఆరోగ్యంతో మన అందరి ముందుకు వస్తారని చెప్పి తెలియజేస్తా